హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టర్కీ బెర్రీ స్పెషల్ డిషెస్లో ఈరోజు మనం తెలుసుకుందాం టర్కీ బెర్రీ మునక్కాడ గ్రేవీ కర్రీ. టర్కీ బెర్రీస్ చూడడానికి చిన్న వంకాయలాగా ఉంటాయి కదండి. నిజానికి వీటి టేస్ట్ కూడా వంకాయలు ఎలా అయితే మిగిలిన కూరగాయలతో కలిసిపోయి కమ్మటి రుచిని అందిస్తాయో, ఇవి కూడా అలానే మిగిలిన కూరగాయలతో కలిసి కమ్మని రుచి ఇవ్వడానికి వీలుగా ఉంటాయి. మనకెందుకు ఆలస్యం, కర్రీ తయారు చేసేద్దాం రండి. టర్కీ బెర్రీస్ని వాటి తొడిమెల్ని తీసుకొని కడిగి ఇలా రెండు రెండు ముక్కలు ఉండేలాగా ముక్కలుగా కట్ చేసుకోండి. అంతకన్నా ఎక్కువ ముక్కలు కొయ్యాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో తగినంత నూనె పోసుకోండి. ఆ నూనె కొంచెం వేగిన తర్వాత, అంటే కాగిన తర్వాత ఇందులో కాసిన్ని ఆవాలు వేసి చిటపటలాడించండి. ఆ తర్వాత కొంచెం మినప్పప్పు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు వేసి మరికాసేపు వేయించండి. కొంచెం ఉప్పు యాడ్ చేస్తే తొందరగా ఉల్లిపాయలు వేగుతాయని మనకు తెలుసు కదా. తర్వాత ఇందులో టమాటాలు ముక్కలు కూడా వేసి వీటిని బాగా వేయించండి. ఇవి మొత్తం బాగా వేగిన తర్వాత ఒక గుజ్జులాగా తయారవుతాయి. అప్పుడు కొంచెం పసుపు, కారం, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మరి కాసేపు వీటిని వేయించండి. ఇలా వేయించడం వలన మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకు బాగా చేరుతాయి. అవి ఇంకాస్త బాగుండడానికి కాసేపు మూత పెట్టి ఉడికించి అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాడల్ని ఇందులో వేయండి. మరి ముందుగా మునక్కాడల్ని మనం ఈ గ్రేవీతో పాటు వేయిస్తే పచ్చివాసన పోయి అవి బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత మనం టర్కీ బెర్రీస్ని వేయొచ్చు, ఎందుకంటే అవి తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి. మునక్కాడలు కాస్త మగ్గాక టర్కీ బెర్రీ ముక్కల్ని ఇందులో వేయండి. సో ఇప్పుడు ఇవి కాసేపు మగ్గేలాగా మనం గరిటెతో కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్ మీద చేస్తే మాడిపోకుండా ఉంటుంది. ఈ టర్కీ బెర్రీస్ని మనం తినడం వలన వీటిలో చాలా ఉపయోగకరమైన పోషక విలువలు ఉన్నాయి. ముఖ్యంగా ఇవి జీర్ణశక్తికి ఉపయోగపడతాయి. కాబట్టి ఉస్తికాయలతో తయారు చేసే ఏ రెసిపీ అయినా మనకు డైజెషన్ పవర్ని పెంచడం మాత్రమే కాకుండా ఇంకా ఇమ్యూనిటీ పవర్ని పెంచి హెల్తీగా ఉండేలాగా చేస్తుంది. ఈ కూరలో కాసేపు నీళ్లు పోసి మగ్గిస్తే చాలు, ఇలా ముద్దగా గ్రేవీలాగా తయారవుతుంది. ఇంకేముంది, దీనిపైన కొత్తిమీర తరుగుతో అలంకరించేసి వేడివేడిగా వడ్డించేయడమే. ఈ ఈజీ టర్కీ బెర్రీ గ్రేవీ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీటిని మిగిలిన కూరగాయలతో కూడా కలిపి తయారు చేసుకోవచ్చు. ఓకేనండి, మరో ఉస్తికాయ స్పెషల్ రెసిపీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care.